ఈరోజు తెలుగు రాష్ట్రాలు రెండుగా విడిపోయినప్పటికీ రెండు రాష్ట్రాల్లో కూడా, మరీ ముఖ్యంగా మన తెలంగాణలో, హైదరాబాద్లో కూడా ప్రజలందరూ కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక ప్రజాపాలనలో ప్రజలందరూ ఎంతో సుఖ సంతోషంగా కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా బతుకుతూ ఉన్నాం. ఈ తరుణంలో ఇవాళ మనం చూసాం, ఈ కౌశిక్ రెడ్డి ఒక విచ్చలవిడితనంగా మాట్లాడుతూ ఉన్నాడు. తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉన్నాడు. ఇది తగదని చెప్పి చెప్తా ఉన్నా అతనికి. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు నేను ఒకటే క్వశ్చన్ అడుగుతా ఉన్నా, అంటే ఎలక్షన్లు గుర్తొస్తే, ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా సెటిలర్ల ఓట్లు కావాలా, వాళ్ళు ఇచ్చే సీట్లు కావాలా, వాళ్ళు ఇచ్చే నోట్లు కావాలి తప్పితే ఇలా విచ్చలవిడితనంగా వాళ్ళ లీడరు మాట్లాడుతుంటే మరి ఇవాళ ఇదే కేటీఆర్ కానీ, హరీష్ గారు కానీ, కేసీఆర్ కానీ ఏమయ్యారని చెప్పి మాట్లాడుతూ ఉన్నా నేను. అతను ఈ స్టేట్మెంట్ ఇచ్చి 6 గంటలైంది, కనీసం స్పందిస్తారేమో అని చూసాం. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా ఓట్ల కోసం, ఓట్లు దండుకోవటం కోసం ఒక కపట ప్రేమని వలకబోశారు. మీ అందరికీ తెలుసు సోదరులకి, ఒకసారి ఒకనొక టైంలో అవసరమైతే నేను భీమవరం వెళ్ళి ఇల్లు కట్టుకుంటానని కూడా మాట్లాడాడు కేటీఆర్. మరి ఇవాళ ఎక్కడున్నావు కేటీఆర్ అని చెప్పి అడుగుతా ఉన్నా. మరి ఇదే కేసీఆర్ గారిని నేను అడుగుతా ఉన్నా, నిన్నగాక మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా, అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మరి ఇదే సెటిలర్లు ఇచ్చిన ఓట్లతోటి నువ్వు సీట్లు దండుకుని వాళ్ళు కనీసం నీ పరువు కాపాడుకోగలిగావు, మర్చిపోయారా అని చెప్పి అడుగుతా ఉన్నా నేను. ఈ సిటీ సరౌండింగ్స్లో వచ్చిన ఈ సెటిలర్స్ ఇచ్చిన ఓట్లు తప్పితే మీకు ఎక్కడ ఓట్లు వచ్చాయి? అవే కదా వాళ్ళ సీట్లు గెలవటం మీరు. మరి అంతకుముందు జరిగిన జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడా కేవలం సెటిలర్ల యొక్క అండదండలతో 99 సీట్లు, కార్పొరేట్ సీట్లు గెలుచుకోగలిగావే, మరి ఇవాళ ఆ ప్రేమ కనబడతలేదా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. నేను మీ అందరికీ ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఎప్పుడైతే సెటిలర్ల మీద మీరు కపట ప్రేమ చూపిస్తూ ఉన్నారో మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా మర్చిపోరు. రోజులు వస్తుంటాయి, ఎలక్షన్లు వస్తుంటాయి, వెళ్తూ ఉంటాయి, మా ఇది కూడా చూపిస్తామని చెప్పి తెలియజేస్తామని. ఇవాళ ఇక్కడ హైదరాబాద్లో మరి ఇదే కౌశిక్ రెడ్డి పెట్టరేగిపోతా ఉన్నాడు. ఇవాళ ఒక లీడర్గా మాట్లాడతలే, అతను ఒక గూండాలాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ గాంధీ మీద అతను చేసిన అనుచిత వ్యాఖ్యలు చూస్తే ఒక గాంధీ అనే కాదు, అతను సెటిలర్ గురించి ఏంది ఇది అని చెప్పి నేను ఈ విర్రవీగతనం ఏంటని చెప్పి నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా. కేసీఆర్ గారు మీకు కనబడతలేదా ఇవన్నీ? అంటే మీరు ఏమన్నా అతన్ని ప్రేరేపించి బయటికి పంపించారని చెప్పి కూడా మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇవి తగదు మీకు. నేను ఇంకోటి మీ కేసీఆర్నే కాదు, ఈ తెలంగాణ, ఈ మన రంగారెడ్డి, హైదరాబాదు, ఈ చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యేలని, టీఆర్ఎస్ నాయకులందరినీ కూడా అడుగుతా ఉన్నా, ఇది మీకు తగునా? నిజంగా ఇది మీకు తగునంటే మీరు కాముగా ఉండండి, లేదంటే కౌశిక్ రెడ్డి పార్టీ నుంచి సస్పెండ్ చేయమని చెప్పి మీరు అందరూ డిమాండ్ చేయమని చెప్పి కూడా మీరు అడుగుతా ఉన్నా. ఏదైతే వాళ్ళ ఈ కుత్బుల్లాపూర్ కేవీ వివేకానంద కానీ ఈ చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళ పొద్దు నుంచి కూడా, వాళ్ళందరికీ నేను సవాల్ చేస్తా ఉన్నా, మీకు గనక ప్రేమ ఉంటే మీరు మాట్లాడినంతముందు ఒకానొక టైంలో కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే నా పండుతో తీస్తానని మాట్లాడాడు కేసీఆర్ గారు. మరి వాళ్ళు ఏమయ్యారు వారని చెప్పి వాడు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా మీ అందరికీ. కాబట్టి ఏదైతే కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక పక్క సంక్షేమం కానీ అభివృద్ధి కానీ బ్రహ్మాండంగా రెండు కళ్ళలాగా ముందుకు సాగుతూ ఉంటే ఓర్వలేని తనంతో ఇవాళ వీళ్ళ మాటలున్నాయి. కాబట్టి నా డిమాండ్ ఒకటే, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మరి చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యేలందరినీ కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, కౌశిక్ రెడ్డి మాటలు మీరు మాట్లాడిపిస్తే, మీరు మాట్లాడించిన విధంగా అతను మాట్లాడితే మీరు మిన్నకుండా ఉండండి, లేదు అనుకుంటే అతన్ని ఇమీడియట్గా పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఇదే సెటిలర్లందరికీ క్షమాపణ చెప్పించండి అని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. Thank you.